హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు స్పెషల్ కర్రీ అండి, mixed chana curry. ఇది చాలా బాగుంటుందండి చపాతీలోకి. ఒకసారి మనం హాఫ్ హాఫ్ కిలో తెచ్చిపెట్టుకున్నా చాలాసార్లు వండుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి బఠానీలు అండి, ఎండు బఠానీలు. చూడండి, ఒక చిన్న బౌల్తో ఒక బౌల్ బఠానీలు, ఒక బౌల్ శనగలు. ఇవి కాబూలీ చనా అండి, ఇవి హాఫ్ తీసుకుంటే చాలు. ఇందులో కొలతలేమి ఉండవండి, మనకి ఏవి ఇష్టమైతే అవి ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుంటే బాగుంటుందండి, మార్నింగ్కి కర్రీ చేసుకోవచ్చు. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్కి చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు వీటితో మనం కర్రీ చేసుకోవాలి. చూడండి, బఠానీ కూడా చక్కగా నానిపోయింది. నేను పెసలు కూడా యాడ్ చేశానండి, నా దగ్గర ఆల్రెడీ ఉండాలి ముందే స్ప్రౌట్స్. ఒకవేళ మీకు పెసలు కూడా కావాలంటే వీటితో పాటే పెసలు కూడా నానబెట్టేసుకోండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నా అండి. మామూలుగా కూడా వండొచ్చు, కానీ చాలా టైం పట్టేస్తుంది, శనగలు ఉడకవు తొందరగా. అందుకే కుక్కర్లో అయితే మనకి ఫాస్ట్గా అవుతుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంతవరకు వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. రెండు నిమిషాలు వేయించాలండి. తర్వాత రెండు పెద్ద టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, టమాటాలు త్వరగా ఉడికిపోతాయి. టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ వరకు గరం మసాలా. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ ఇలా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం నానబెట్టుకున్న శనగలు వేసుకోవాలి. మూడు నాలుగు నిమిషాలు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకోండి. ముందు కూడా కొంచెం సాల్ట్ వేసాము టమాటాలు మగ్గటానికని, అది చూసుకుని వేసుకోండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వేయించుకోవాలి.
చూడండి, చక్కగా ఉడికిపోయినాయి అండి. బఠానీ కూడా ఉడికిపోయింది. మామూలుగా అయితే బఠానీ తొందరగా ఉడకదండి. ఒకవేళ ఉడకకపోతే ఇంకొక రెండు విజిల్స్ వేయించుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా మామూలుగా ఉడకనివ్వండి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడివేడిగా చపాతీతో సర్వ్ చేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా mixed chana curry ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మనం హాఫ్ హాఫ్ కేజీ కానీ పావు పావు కేజీ కానీ ఇలా పప్పులు తెచ్చుకుని పెట్టుకుంటే చాలాసార్లు చేసుకోవచ్చండి. చపాతీలోకి బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.